ఒక ముని వెళ్తుంటాడు, ఆయన వెళ్ళి ఒక కుండలో పడిపోతుంది. ఆ కుండలో నుంచి ఒక మనుషుడు పుట్టొచ్చేస్తాడు. ఏమొచ్చిందో మీకు తెలుస్తుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఒక విశేషం ఏంటంటే బైబిల్లో ఎక్కడా కూడా ఏనుగుల ప్రస్తావన లేదు. అసలు ఏనుగు అనే పదమే బైబిల్లో లేదు.
ఆవిడెవరో మాట్లాడుతుంటారు, ఆ బైబిల్ రత్న, బైబిల్ రత్న అని. ఈయన బైబిల్ రత్న, బైబిల్ అంటే ఏనుగు అనే పదం లేదా? చూపిస్తే ఏం చేస్తావు కరుణాకర్? శివశక్తి అంతా బోగస్ అనే విషయాన్ని ఒప్పేసుకుంటావా? తర్వాత అది దేశాలుగా డ్రిఫ్ట్ అయిపోయింది అని డ్రిఫ్టింగ్ థియరీ ఒకటి ఉంది, కనీసం అది కూడా నువ్వు చదవు కదా. చాలా చిన్న పిల్లాడివి, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, పసిపిల్లాడివి, బైబిల్ విషయం ఏమీ రాదు, బైబిల్ కోసం ఏమీ తెలియదు.
ఆ ఎర్ర సముద్రాన్ని చీల్చని చెప్పి అందరిని ఎర్రి పువ్వులు చేశాడు. ఎర్రి పువ్వుల్ని ఎర్రి పుష్పాలను చేశాడు అంటున్నాను.
ఈ యొక్క రెడ్ సీకి రెండు ఫింగర్స్ ఉంటాయి, రెండు కొనలు ఉంటాయి, రెండు భాగాలు ఉంటాయి. ఒకటి Suez finger of the Red Sea అనే భాగం ఉంటుంది, రెండవది Aqaba finger of Red Sea. ఒక పరీక్ష పెడతానని వాళ్ళిద్దరి మధ్యలో శివలింగాన్ని పెట్టాడంట. ఎవరు? శివుడు. అసలు నాకు తెలిసి నువ్వు కూడా ఆ వర్గానికి సంబంధించిన వాడు కావేమో, మరి నువ్వెలా వచ్చేసావు? ఆకాశం నుంచి ఊడిపడ్డావా? ఈ పురుషుడు ఎద్దుగా మారిపోయి మరలా ఆవిడని కలిశాడంట. బహుశా ఆఫ్రికా వాళ్ళు ఆ యొక్క పురుషుని యొక్క మోకాళ్ళ చెప్పుల నుంచి వచ్చారేమో, ఎందుకంటే బ్లాక్ ఉంటారు కదా. కూర్చుందామా చర్చకు? చెప్పు, డేట్ చెప్పు, టైం చెప్పు, ఖచ్చితంగా వస్తాను, కూర్చుని చర్చ చేద్దాం. ప్రజాపతి గుడ్డెందుకు అయిపోయాడు? పైగా అప్పటికి ఇంకా సృష్టి జరగలేదు కదా, మరి ఆ మొగలు పువ్వు ఎక్కడి నుంచి వచ్చింది? బహుశా నీ చెవిలో నుంచి రాలిపి అక్కడికి వెళ్ళిపోయిందా? అందుచేతను మీ వాళ్ళందరూ ఆవుకి వెనకాతల నుంచి పూజ చేస్తారు. ఇదంతా శివపురాణంలో ఉన్న సృష్టి విధానం. ఓకేనా కర్ణాటక సున్నా? నువ్వే కాదు, మీ పీఠాధిపతులు కానీ మీ యొక్క హైందవ గ్రంథాలు తెలిసిన వారు ఎవరికైనా ఓపెన్ ఛాలెంజ్.
సరే, ఇక్కడ మనకు పాయింట్ ఏంటి? నోవాహు టైంలో జలప్రళయం వచ్చేసింది. భూమి మీద మళ్ళీ మనిషి అనేవాడు మిగలేదు, ఒక్క నోవాహు ఫ్యామిలీ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా నశించిపోయారు. మరి నోవాహు ఇప్పటికి ఎంతకాలం క్రితం ఉన్నాడు? బైబిల్ లెక్కల ప్రకారం చూస్తే నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాలకి పూర్వం. అంటే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఈ నాగరికతలు కానీ, ఈ దేశాలు కానీ, ఈ జాతులు కానీ, మతాలు, సంస్కృతులు ఇవన్నీ కూడా నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాల నుండే విస్తరించాయి. నాలుగు వేల నాలుగు వందల సంవత్సరాలకి పూర్వం మొత్తం శూన్యం, నథింగ్. మానవ జాతి విస్తరణ అనేది జరగలేదు. జస్ట్ ఒకే ఒక ఫ్యామిలీ ఉంది, నోవాహు కొడుకులు కోడలు, వీళ్ళు మాత్రమే ఉన్నారు. అక్కడి నుంచే సకల మానవ జాతి వచ్చింది అనేది బైబిల్ చెప్తుంది. సరే, ఇందులో కూడా ఇంకా విచిత్రం ఉంది, నేను చెప్తాను. ఈ నోవాహు దగ్గర నుంచి అబ్రహాం దగ్గరికి వీళ్ళ మధ్య వ్యత్యాసం ఎంత అంటే నాలుగు వందల ఇరవై రెండు సంవత్సరాలు. అంటే నోవాహు టైం నుంచి మళ్ళీ ఫ్రెష్గా మొదలైనటువంటి మానవ జాతి నాలుగు వందల ఇరవై సంవత్సరాలు గడిచేటప్పటికి అబ్రహాం పుట్టాడు. ఈ అబ్రహాం టైంకి అప్పటికే మళ్ళీ దేశాలన్నీ వచ్చేసినాయి, మళ్ళీ సంస్కృతులన్నీ వచ్చేసినాయి, ఎన్నో రాజ్యాలు ఇవన్నీ ఉన్నాయి. అందులో అబ్రహాం కొన్ని రాజ్యాలు తిరుగుతాడు. ఈజిప్ట్ వెళ్తాడు, ఫరో దగ్గరికి వెళ్తాడు, ఇంకో అబీమెలెకు అని చెప్పి ఇంకో రాజు దగ్గర పోతాడు. చాలా జాతుల ప్రస్తావన ఉంది, అబ్రహాం టైంలో ఉన్నటువంటి జాతుల ప్రస్తావన ఉంది. అలాగే అబ్రహాము వెండి నాణ్యాలు ఇచ్చి కొంతమంది దాసుల్ని కొన్నాడు అని కూడా ఉంది, బానిసలు కొన్నాడని ఉంది. అంటే వెండి నాణ్యాలు అనేవి వాడుకలోకి వచ్చాయి. ఇలా రాజులు, రాజరికాలు, నాగరికతలు, సంస్కృతులు అన్నీ కూడా విస్తరించిపోయాయి. ఎంత టైంలో? కేవలం నాలుగు వందల సంవత్సరాల టైంలో. అంటే నోవాహు టైం నుంచి మానవ జాతి డెవలప్ అవ్వటం, విస్తరించడం మొదలు పెడితే ఇక్కడ చైనాలో కానీ, మన భారత్లో కానీ, అటు ఆస్ట్రేలియాలో కానీ, ఆసియా ఖండంలో కానీ, అంటార్కిటికా ఖండంలో కానీ, ఐరోపాలో కానీ ఎన్నో ఖండాల్లో మానవ జాతి అంతా కూడా విస్తరించిపోయింది కేవలం నాలుగు వందల సంవత్సరాల్లో అని బైబిల్ చెప్తుంది. ఇది సాధ్యమా చెప్పండి?
ఇక్కడ మరొకసారి కరుణాకర్ సుగ్గున తనకు అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నాడు. నోవాహు దగ్గరే మానవ జాతి మళ్ళీ రీస్టార్ట్ అయింది కదా. నోవాహు నుంచి అబ్రహం వరకు మధ్యలో కేవలం నాలుగు వందల సంవత్సరాలు, నాలుగు వందల ఇరవై రెండు సంవత్సరాల టైం పీరియడ్ ఉంది కదా. ఈ యొక్క నాలుగు వందల ఇరవై రెండు సంవత్సరాల్లోనే ప్రపంచమంతా ప్రజలు ఎలా వచ్చేసారు, జాతులు ఎలా వచ్చేసాయి అని మాట్లాడుతున్నారు. అక్కడే ఈయన తన అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటున్నాడు. బైబిలే తెలియజేస్తుంది కదా, అబ్రహాం వేరే జాతుల యొద్దకు వెళ్ళాడు, అబ్రహాం వేరే రాజ్యాల యొద్దకు వెళ్ళాడు అంటే అప్పటికి వేరే రాజ్యాలు ఉన్నాయని బైబిలే తెలియజేసింది కదా. మరి అలాంటప్పుడు బైబిల్ ఖచ్చితంగా ఈ యొక్క సివిలైజేషన్స్ అన్ని ఏర్పడ్డాయని బైబిల్ తెలియజేసినప్పుడు నాలుగు వందల ఇరవై రెండు సంవత్సరాల్లోనే అదంతా జరిగిపోయింది అని బైబిల్ చెప్పిందా? నోవాహు నుంచి అబ్రహాం వరకు మధ్యలో నాలుగు వందల ఇరవై రెండు సంవత్సరాలు అని మీకు ఎవరు చెప్పారు? అంటే ఎవరు చెప్పారంటే ఎవరు చెప్పలేదు. అక్కడ ఒక నాలుగు వంశావళులు ఉంటే ఆ కొన్ని వంశావళుల యొక్క పేర్లను, ఆ యొక్క వయసులను మీరు అక్షరార్థంగా లెక్క పెట్టేసుకున్నారు. లెక్క పెట్టేసుకుని ఇదిగో చిన్న కాలంలో ఇవన్నీ ఎలా వచ్చేసాయి అని పెద్ద ఏదో ప్రశ్న వేసేసినట్లు మాట్లాడుతున్నాం. మరలా చెప్తూ ఉన్నాను, నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, మరలా ఇప్పుడు చెప్తూ ఉన్నాను, వంశావళులలో చాలా పేర్లు అనేవి పక్కన పెట్టడం జరుగుతుంది. ఒక ఒక కథ చదువుతున్నప్పుడు డైరెక్ట్గా ఒక మెయిన్ ఫోకస్ ఎవరో ఆ వ్యక్తి వద్దకు స్టోరీ తీసుకుని వెళ్ళడానికి మొత్తం షార్ట్ కట్ చేసేస్తారు. షార్ట్ కట్ చేసేసినంత మాత్రాన ఆ షార్ట్ కట్లను మొత్తం అంతా అయిపోయింది అనుకుంటావా? ఎగ్జాంపుల్, ఒక మూవీ ఏదో నువ్వు చాలా సినిమాలు చూస్తుంటావు కదా, ఆ మూవీలో హీరో అప్పుడే పుడతాడు, అప్పుడే పెద్దోడు అవుతాడు, అప్పుడే పెళ్ళి అయిపోతుంది, అన్నీ అయిపోతుంది కేవలం మూడు గంటల్లోనే. అప్పుడు నీలాంటోడు ఇలాగే అంటాడు, అదేంటి మూడు గంటల్లో హీరో పెద్దోడు అయిపోయాడేటి అని ప్రశ్నించినట్లు ఉంది. నిజంగా మీరు అలాగే అడుగుతారేమో, మూడు గంటలు హీరో ఎక్కడ పెద్దోడు అయిపోతాడు, నేను ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు పట్టింది, అతడే మూడు గంటల్లో పెద్దోడు అయిపోయాడని అడుగుతావా? అక్కడ స్టోరీ ఎవరి మీద ఫోకస్ చేయాలో, అబ్రహాం మీద దేవుడు ఫోకస్ చేయాలనుకున్నాడు కాబట్టి డైరెక్ట్గా అబ్రహాం మీద ఫోకస్ చేయబడింది. అక్కడికి వెళ్ళిపోయింది సబ్జెక్ట్. ఆ మధ్యకాలంలో జరిగిన విషయాలన్నిటిని వివరించడానికి కాదు కదా బైబిల్. అయినను అక్కడ దేవుడు ఆ యొక్క పేర్లు రాస్తున్నప్పుడు చాలా విషయాలు చెప్పాడు. నోవహు జలప్రలయం తర్వాత ఆదికాండం పదవ అధ్యాయంలో ఏ ఏ జాతులు ఏ ఏ విధాలుగా వచ్చారో చాలా స్పష్టంగా దేవుడు చెప్పాడు.
పదవ అధ్యాయం రెండవ వచనం చదివితే యాపేతు కుమారులు అని చెప్పి ఐదవ వచనం, వీరి నుండి సముద్ర తీరమందుండిన జనములు వ్యాపించెను, వారి వారి జాతుల ప్రకారం, వారి వారి భాషల ప్రకారం, వారి వారి వంశముల ప్రకారం ఆయా దేశములలో వారు వేరైపోయిరి. అంటే అప్పటికి దేశాలు ఏర్పడ్డాయి, భాషలు వచ్చాయి, జాతులు ఏర్పడ్డాయి, ఇవన్నీ ఏర్పడ్డాయి అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ తర్వాత ఆరో వచనం హాము కుమారులు, ఆ తర్వాత వారు ఎలా వచ్చారో ఆ విషయాలు రాయబడ్డాయి. అలాగే ఇరవై వచనం, వీరు తమ తమ వంశముల ప్రకారం తమ తమ భాషల అంటే వంశాలు ఏర్పడ్డాయి, భాషలు ఏర్పడ్డాయి, జాతులు దేశాలన్నీ ఏర్పడ్డాయి. ఈ భాషలు ఎలా ఏర్పడ్డాయి, దేశాలు ఎలా ఏర్పడ్డాయి మరలా బైబిల్ చెప్తుంది. ఆదికాండం పదకొండో అధ్యాయంలో బాబేలు గోపురం కట్టబడింది. బాబేలు గోపురం యొద్ద భాషలు తారుమారయ్యాయి. భాషలు తారుమారైన తర్వాత ఆదికాండం పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదివితే వారిలో ఒకని పేరు పెలెగు. ఈ పెలెగు అని ఇతని దినములలో భూమి దేశాలకు విభజించబడింది, దేశాలకు విభజించబడింది. అంతవరకు భూమి ఏకఖండముగా ఉండేది, ఆ తర్వాత దేశాలుగా విడిపోయింది. అది పెలెగు అని వ్యక్తి యొక్క జీవిత దినాల్లో జరిగింది అని బైబిల్ చెప్తుంది. దీన్ని సైన్స్ కూడా ఒప్పుకుంది. ఒకప్పుడు భూమి అంతా ఒక్క ఏకఖండంగా ఉండేది, తర్వాత అది దేశాలుగా డ్రిఫ్ట్ అయిపోయింది అని డ్రిఫ్టింగ్ థియరీ ఒకటి ఉంది. కనీసం అది కూడా నువ్వు చదవు కదా. కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ అని అంటారు. బైబిల్లో ఏం రాయబడిందో అదే సైన్స్ నిరూపిస్తుంది. కాబట్టి బైబిల్ సైన్స్ కి వ్యతిరేకమైన గ్రంథం కాదు. కనుక చాలా స్పష్టంగా దేవుడు అక్కడ చెప్పాడు ఏ రీతిగా వేరు వేరు భాషలు ఏర్పడ్డాయో, ఏ రీతిగా ప్రజలు విడిపోయారో, ఆ తర్వాత దేశాలుగా ఎలా భూమి విభాగించబడిందో, ఆ తర్వాత వారు వేరు వేరు వంశాలుగా జాతులుగా ఎలా స్థిరపడిపోయారో, ఇదంతటిని దేవుడు షార్ట్ కట్ లో పది పదకొండు అధ్యాయాల్లో దేవుడు క్లియర్ చేసేసాడు. క్లియర్ చేసేసి డైరెక్ట్గా అబ్రహాం యొద్దకు వెళ్ళిపోయాడు. సో అబ్రహాం స్టోరీ చెప్పాలి కాబట్టి డైరెక్ట్ నోవాహు నుంచి అబ్రహాం వరకు కొన్ని పేర్లను తీసుకొని ఒక కొన్ని పేర్లను కొంతమంది లిస్టును దేవుడు తెలియజేశాడు. కాబట్టి బైబిల్ యొక్క రచనా శైలి తెలియదు, బైబిల్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియదు, బైబిల్లో ఉన్న డెప్త్ ఏంటో తెలియదు. నోటికి వచ్చినట్లుగా బైబిల్ మీద ఏవేవో అబద్ధాలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. నోవాహు సమయం నుంచి అబ్రహాం వరకు నాలుగు వందల ఇరవై రెండు సంవత్సరాలు, ఈ కొద్ది కాలంలో ఇదంతా ఎలా ఏర్పడిపోయింది అని మాట్లాడుతున్నారు. కొద్ది కాలం కాదు, నేను ఆల్రెడీ ఎందరో చెప్పిన ఆ మధ్యలోనే దాదాపు కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అది బైబిల్ చెప్పింది. వారు భాషలుగా, వంశాలుగా, జాతులుగా ఏర్పడ్డారు, ఆ తర్వాత వేరు వేరు దేశాలు ఏర్పడ్డాయి అని బైబిల్ చెప్పింది. కాబట్టి కరుణాకర్ సుగ్గున మొదట వచ్చి నేర్చుకో, మొదట నేర్చుకో, బైబిల్ నేర్చుకో. చాలా చిన్నపిల్లాడివి, నీకు బైబిల్ తెలీదు, మొదట బైబిల్ నేర్చుకో. బైబిల్ నేర్పించమంటే రా వైజాగ్ రా, లేకపోతే నేను హైదరాబాద్ వస్తాను, సో నేర్పిస్తాను. అడుగు, నీకున్న డౌట్స్ ఏంటి అడుగు, చెబుతాను. అంతేగాని ఇలా వీడియోలు పెట్టి అమాయక హైందవులను మోసగించద్దు. అర్థమవుతుందా కరుణాకర్ సుగ్గున? చాలా చిన్న పిల్లాడివి, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, పసిపిల్లాడివి, బైబిల్ విషయం ఏమీ రాదు, బైబిల్ కోసం ఏమీ తెలియదు. కాబట్టి మొదట నేర్చుకో, నేర్చుకో.
కానీ మీకు విచిత్రం ఏంటంటే నోవాహు దగ్గర నుంచి మొదలైన పరంపర, వాళ్ళకు పుట్టిన పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు యెహోవాను ఆరాధించాలి కదా. అంటే మానవ జాతిలో మెజారిటీ భాగం అనేది బైబిల్ దేవుడిని ఆరాధించాలి. కానీ అసలు అబ్రహాం టైంకి ఒక అబ్రహాము, లోతు వీళ్ళు తప్ప అసలు భూమి మీద యెహోవాని ఆరాధించేవాడు కానీ యెహోవా గురించి తెలిసినోడు కానీ లేడు అసలు.
ఒక్క వీళ్ళ ఫ్యామిలీయే తెలుసు. మళ్ళీ ఈ కథ కూడా మోషే చెప్తాడు. ఇది సాధ్యమా? మీరు ఆలోచించండి.
మరలా Karunakar Sugguna తన యొక్క అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నాడు. సో నోవాహు సమయంలో నోవాహు యెహోవాని పూజించాడు కదా, కాబట్టి నోవాహు పిల్లలందరూ యెహోవాని ఆరాధించిన వారిగా ఉండాలి కదా. మరి అబ్రహాము సమయానికి వచ్చేసరికి అబ్రహాము లోతు తప్ప ఇంకెవరికి యెహోవా తెలియదు అని మాట్లాడుతాను. అసలు నువ్వు సరిగ్గా బైబిల్ చదువుతావు Karunakar Sugguna? అర్థమైపోతుంది. అసలు నువ్వు బైబిల్ చదవు, పక్కన బైబిల్ పట్టుకొని ఏదో మీ యొక్క ఫాలోవర్స్ని మభ్య పెట్టడానికి ఏవో అబద్ధాలు చెప్తావు. అక్కడ క్లియర్గా రాయబడింది ఆదికాండం పదకొండవ అధ్యాయంలో నిమ్రోదు పుట్టిన తర్వాత వాడొక దేవ విరోధి, వాడొక మతాన్ని స్థాపిస్తాడు. ఆ మతాన్ని స్థాపించి వాడు ఒక బాబేలు గోపురాన్ని కట్టి ప్రపంచ ప్రజలు ఆనాడు ఉన్న ప్రజలందరినీ తన హస్తగతం చేసుకున్నాడు. వాడు భూమి మీద దేవుని ఎదుట పరాక్రమం కలిగిన వేటగాడు అని మాట రాయబడింది. వేటగాడు అంటే జంతువులను వేటాడడం కాదు, మనుషుల ఆత్మలను వేటాడిన ఒక పరాక్రమవంతుడు, ఒక దేవ విరోధి. ఆ సమయంలోని బాబేలు గోపురము, అట్లా బాబేలు గోపురం వద్ద దేవుడు భాషలు తారుమారు చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే ఆర్కియాలజీ, పురాతత్వ శాస్త్రవేత్తల పరిశోధనలో తేలిన విషయాలు. అక్కడ ఒక అబద్ధ మతాన్ని ప్రారంభించాడు. అక్కడ ఉన్న ప్రజలందరినీ దేవునికి వ్యతిరేకంగా, దేవునికి విరోధంగా చాలా నీచమైన కార్యాలు జరిగించాడు. ఈ విషయాన్ని ప్రకటన గ్రంథం తెలియజేస్తుంది. భూమి మీద ఉన్న సమస్తమైన హేయమైన వాటికి, సమస్తమైన పాపానికి, వ్యభిచారానికి, సమస్తమైన చీకటి దైవ విరోధ మతాలన్నిటికీ కూడా ఆ బాబేలే కారణం, అక్కడ ప్రారంభమైనది అని ప్రకటన గ్రంథం తెలియజేస్తారు. కాబట్టి నిమ్రోదు టైంలో ఆనాటి ప్రపంచ ప్రజలందరూ కూడా దేవుడికి వ్యతిరేకమైపోయారు. దేవుడికి విరోధమైన మతంలోనికి వెళ్ళి సత్యదేవుని మర్చిపోయే పరిస్థితులు వచ్చాయి. అలా అందరూ దేవుడికి దూరం అయిపోయారు. ఆ తర్వాత దేవుడు చాలా కార్యాలు చేశాడు. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు నీతో చెప్పడానికి సమయం సరిపోదు కనుక నేను కూడా స్కిప్ చేస్తున్నాను. కాబట్టి వారంతా సత్య దేవుడికి విరోధమైపోయారు. ఆ తర్వాత దేవుని వెతికే వారిలో ఒక్కడు అబ్రహాము దేవుడికి దొరికినప్పుడు దేవుడు అబ్రహామును చూస్ చేసుకున్నాడు. అబ్రహాము ద్వారా దేవుడు ఒక ప్రత్యేకమైన జాతిని ఏర్పాటు చేశాడు. కాబట్టి బైబిల్లో ఉన్న విషయాల యొక్క పూర్వపరాలు ఏవి తెలియకుండా ఇష్టానుసారంగా మాట్లాడవద్దు Karunakar Sugguna. సత్యదేవుడు పేరు తెలియకుండా ఎలా అయిపోయారంటే ఆ బాబేలు గోపురం దగ్గర జరిగిన ఆ యొక్క నీచ కార్యాలు అవే ఈనాడు ప్రపంచంలో ఉన్న అసత్య మతాలన్నిటికీ కూడా మూలమని బైబిల్ తెలియజేస్తుంది. సైన్స్ కూడా, చరిత్ర కూడా, పురాతత్వ శాస్త్రం కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మొదట వచ్చి నేర్చుకో, అర్థమైందా? నేర్చుకుంటే విషయం అర్థమవుతుంది.
ఆ ఎర్ర సముద్రాన్ని చీల్చని చెప్పి అందరిని ఎర్రి పువ్వులు చేశాడు. ఎర్రి పువ్వుల్ని ఎర్రి పుష్పాలను చేశాడు అంటున్నాను నేను. ఎందుకంటే మ్యాప్లో కూడా చూపించాను, చీల్చింది లేదు, పెట్టింది లేదు. వాళ్ళు తీసుకుని అడవుల్లో పోయాడు. మళ్ళీ వాళ్ళు అక్కడ కష్టపడిన ప్రతిసారి కూడా మేము మా దేశానికి వెళ్ళిపోతాం, ఈజిప్ట్ వెళ్ళిపోతాం అంటారు. సింపుల్గా ఒకటే ప్రశ్న అడిగా మొన్న డిబేట్ చేసిన జాన్ పాల్ని కూడా, నిజంగా మోషే ఎర్ర సముద్రాన్ని చీల్చి వాళ్ళని తీసుకొచ్చిందే నిజమైతే ఈ ఇజ్రాయేల్ ప్రజలు మేము మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాం అని ఎలా చెప్తున్నారు? అసలు దారి లేదు కదా, మళ్ళీ మోషే వచ్చి మళ్ళీ ఎర్ర సముద్రాన్ని చేల్చాలి కదా. అంటే వాళ్ళు నడుచుకుంటూనే వచ్చారు, ఆ దారిని మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవచ్చు అనే ధైర్యం ఉంది వాళ్ళకి. అప్పుడు మోషే కూడా వాళ్ళ కాళ్ళ మీద పడి సాష్టాంగం చేసి మీరు వెళ్ళొద్దు అని నమస్కారం చేశాడు వాళ్ళకి. మీరు ఎలా వెళ్తారో నేను చూస్తాను, వెళ్ళండి వెళ్ళా అంటే మోషే కూడా తెలుసు హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోతారని చెప్పి. కాకపోతే బైబిల్లో కొన్ని మహిమలు కట్టుకథలు ఇవన్నీ యాడ్ చేశారు కాబట్టి ఆ ఎర్ర సముద్రం చీల్చాడని చెప్పి రాసుకున్నారు.
ఇక్కడ మరల మాట్లాడుతూ ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రాన్ని అసలు దాటలేదు, ఎర్ర సముద్రమును దేవుడు దాటించడం అనే కాన్సెప్టే లేదు, అది క్రియేట్ చేశారు. ఒకవేళ ఎర్ర సముద్రం అనే కాన్సెప్ట్ ఉంటే మరలా మేము వెనక్కి వెళ్ళిపోతామని ఇశ్రాయేలీయులు ఎలా అంటారు అని ఈ Karunakar Sugguna అడుగుతున్నాడు. ఎంత అజ్ఞానం అంటే ఇక్కడ విషయం గమనించు, బైబిలే చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఎర్ర సముద్రం రూట్ మాత్రమే కాదు ఇశ్రాయేలీయులు కనానుకు వెళ్ళడానికి. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం చదివితే దగ్గర దారైన ఫిలిస్తీయా దేశపు దారి కూడా కనానుకు ఉంది. కాబట్టి ఇశ్రాయేలీయులు వెళ్ళిపోవాలంటే ఆ రూట్లో వాళ్ళు ఐగుప్తుకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అందుచేతన ఆ రూట్లో వెళ్ళిపోవడానికి వారు మాట్లాడుతున్నారు, అంతే తప్ప ఎర్ర సముద్రంలో నుంచే వెళ్ళిపోతాం అని వారు చెప్పలేదు కదా. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి కనానుకు వెళ్ళడానికి అక్కడ వేరే దారులు కూడా ఉన్నాయి, అది బైబిలే చెప్పింది కదా. కాబట్టి దేవుడు ఎర్ర సముద్రమును పాయలు చేయించాడు, ఎర్ర సముద్రముల నుంచి వారు నడిచి వచ్చారని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. చరిత్ర ప్రూవ్ చేస్తుంది. ఎర్ర సముద్రమును ఎలా దాటారో అన్ని చాలా క్లియర్గా ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. రీసెంట్ ఆర్కియాలజీ పరిశోధనలో మీరు పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క రెడ్ సీకి రెండు ఫింగర్స్ ఉంటాయి, రెండు కొనలు ఉంటాయి, రెండు భాగాలు ఉంటాయి. ఒకటి Suez finger of the Red Sea అనే భాగం ఉంటుంది, రెండవది Aqaba finger of Red Sea, Aqaba finger of Red Sea అనే భాగం ఉంటుంది. ఆ Aqaba finger of Red Sea దగ్గర అక్కడ ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం దాటి వెళ్ళారు అని చాలా రీసెంట్ రీసెర్చెస్ జరిగి చాలా అద్భుతమైన నిరూపణలు తెలియజేస్తున్నారు. అక్కడ వారు ప్రయాణం చేసిన ప్రదేశాలు అవన్నీ కూడా చాలా అద్భుతంగా పరిశోధనలో తెలియచేయబడ్డాయి. ఇశ్రాయేలీయులు మరలా వెళ్ళిపోతాను అన్నారంటే వారు షార్ట్ కట్ వేలో వెళ్ళిపోతాను అనే ఉద్దేశంతో వారు మాట్లాడారు. కానీ వెళ్ళిపోతాను అన్న వారు వెళ్ళిపోయారా? వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళడం కష్టం అన్న విషయం వారికి తెలుసు. షార్ట్ కట్లో వెళ్ళాలి అంటే ఆ రూటు బహుశా తెలియకపో ఉండొచ్చు. ఇటు నుంచి వెళ్ళాలంటే ఎర్ర సముద్రం, మరి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అన్నవారు ఒక్కడైనా వెళ్ళిపోయాడా ఇశ్రాయేలీలో? ఎందుకు వెళ్ళలేదంటే వెళ్ళడం ఇంపాసిబుల్. ఎందుకనంటే అక్కడ ఎర్ర సముద్రం ఉంది, లేకపోతే యువతల షార్ట్ కట్లో వెళ్ళాలంటే ఆ రూట్ తెలిసి ఉండకపోవచ్చు. అందుచేతను వారు వెళ్ళలేకపోయారు. కాబట్టి Karunakar Sugguna నోటికొచ్చినట్లుగా మాట్లాడద్దు. బైబిల్లో దేవుడు తెలియజేస్తున్న ఈ యొక్క మానవ సృష్టి విధానమే సత్యము, అదే నిజము. మనుషుడు పుట్టి ఇప్పటికి, ఆదాము పుట్టి భూమి మీద ఆదాము పుట్టి ఇప్పటికి దాదాపుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల సంవత్సరాల చరిత్ర ఉందని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేసింది. దాన్ని తెలుసుకోకుండా పరిశీలన చేయకుండా నోటికొచ్చినట్లు మాట్లాడి నీ యొక్క అజ్ఞానాన్ని మరొకసారి బయట పెట్టుకున్నావు. మరి ఇప్పుడు నేను అడుగుతాను Karunakar Sugguna, ఎంతవరకు నువ్వు అడిగినవన్నిటికీ సమాధానం చెప్పాను కదా, మరి ఇప్పుడు నేను అడుగుతాను, సో బైబిల్లో ఉన్న సృష్టి విధానం తప్పు అంటున్నావు కదా, మరి నువ్వు నమ్ముతున్నావు కదా సనాతన ధర్మము, హైందత్వం, ఏవో కబుర్లు ఆడావు కదా, మరి మీ హిందూ గ్రంథాలలో ఉన్న సృష్టి విధానం ఏంటో చెప్పు. నువ్వు ఒక సవాల్ కూడా విసిరావు కదా, ఎవరైనా పాస్టర్లు ఉంటారంటే దీని మీద చర్చిద్దాం అన్నావు కదా. సో ఇప్పుడు నేను తిరిగి సవాలు చేస్తున్నాను, హైందవ గ్రంథాలలో ఉన్న సృష్టి క్రమము సైంటిఫిక్గా ప్రూవ్ అవుతుందా? బైబిల్ చెప్పిన సృష్టి క్రమము సైంటిఫిక్గా ప్రూవ్ అవుతుందా? వస్తావా చర్చకి? కూర్చుందామా? రమ్మంటావా? నేను వస్తాను, లేకపోతే నువ్వు వస్తావంటే రా, మాట్లాడదామా? హైందవ గ్రంథాలన్నీ పట్టుకో, బైబిల్ పట్టుకుంటాను. హైందవ గ్రంథాల్లో చెప్పబడిన సృష్టి విధానం సత్యమా? బైబిల్లో చెప్పబడిన సృష్టి విధానం సత్యమా? ఏం రాయబడింది నీ గ్రంథాలలో? సనాతన గ్రంథం అని చెప్పుకున్నావు కదా, వేదాల్లో ఏం రాయబడింది? వేదాల్లో పురుష సూక్తంలో ఏం రాయబడింది? మానవుడు ఎలా పుట్టాడు, మానవుడు ఎలా వచ్చాడు అంటే ఒక పురుషుడు వచ్చాడు, ఆ పురుషుడు యొక్క తలలో నుండి బ్రాహ్మణులు వచ్చారు, ఆ పురుషుని యొక్క భుజ భాగాల నుంచి క్షత్రియులు వచ్చారు, ఆ పురుషుని యొక్క ఉదరము నుంచి ఎవరు వచ్చారు? వైశ్యులు వచ్చారు, పురుషుని యొక్క పాదాల నుంచి శూద్రులు వచ్చారని ఈ చాతుర్వర్ణాల కోసం మాట్లాడుతుంది ఏంటి వేదాలు? సనాతన గ్రంథాలు కదా. మరి అదేనా అంటే ప్రపంచం అంతా ఈ నలుగురే ఉన్నారా? అసలు నాకు తెలిసి నువ్వు కూడా ఆ వర్గానికి సంబంధించిన వాడు కావేమో. మరి నువ్వెలా వచ్చేసావు? ఆకాశం నుంచి ఊడిపడ్డావా? మరి అమెరికా వాళ్ళు ఎలా వచ్చారు? ఆఫ్రికా వాళ్ళు ఎలా వచ్చారు? మిగిలిన వాళ్ళు ఎలా వచ్చారు? బహుశా ఆఫ్రికా వాళ్ళు ఆ యొక్క పురుషుని యొక్క మోకాళ్ళ చెప్పుల నుంచి వచ్చారేమో, ఎందుకంటే బ్లాక్ ఉంటారు కదా, అలాంటి సిద్ధాంతం చెప్తావేమో. దీనికి సమాధానం చెప్పు. వేదాలు చెప్పిన ఈ యొక్క చాతుర్వర్ణాలైనా ప్రపంచమంతా? మరి వేదాలలో చెప్పబడింది కదా మనుషుడు ఎలా ఆవిర్భవించారో, అది సైంటిఫిక్గా ప్రూవ్ అవుతుందా? అది అది నీకు లాజిక్ అనిపించిందా? అది నీకు తర్కం అనిపించిందా? ఏం మాట్లాడుతున్నావు? నోటికొచ్చినట్లు ఏదైతే ఎంతవరకు మాట్లాడావో అడిగావో సమాధానం చెప్పాము. ఇప్పుడు మేము అడుగుతున్నాం, రీకౌంటర్ చేస్తున్నాను నేను, సమాధానం చెప్పు. కూర్చుందామా చర్చకు? చెప్పు, డేట్ చెప్పు, టైం చెప్పు, ఖచ్చితంగా వస్తాను, కూర్చుని చర్చ చేద్దాం. ఇంకా వేదాల్లో కాదు, పురాణాల్లో బ్రహ్మను ఒక దగ్గర సృష్టికర్తగా చూపిస్తాయి, ఇంకో దగ్గర శివుడిని సృష్టికర్తగా చూపిస్తాయి, ఇంకో దగ్గర విష్ణువుని, ఇంకో దగ్గర దేవి దేవిని సృష్టికర్తగా చూపిస్తుంది. అసలు ఎవరు సృష్టికర్త? దానికి సమాధానం ఉందా? అందుకే ఆ సృష్టి విధానం కోసం ఆలోచన చేస్తే నాసదీయ సూక్తంలో ఏం రాయబడింది? అసలు ఎవరు సృష్టించారో ఋగ్వేదం పదవ మండలం రాయబడి ఉంటుంది. నాసదీయ సూక్తంలో సృష్టిని ఎవరు సృష్టించారో ఎవరికి తెలియదు, ఆ సృష్టికర్తకైనా తెలుసో తెలియదో ఎవరు ఏమి చెప్పలేము అని రాయబడింది కదా. అంటే మీ గ్రంథాలు ఏం చెప్తున్నా? అసలు సృష్టికర్త ఎవడో తెలీదు, సృష్టికర్తకు కూడా తెలియదు, సృష్టి ఎవరు చేశారో కూడా తెలియదు అని రాయబడింది. ఒక గ్రంథంలో ఆయన చేశారంటే ఇంకో గ్రంథంలో తెలియదు అంటారు. అంతేకాదు శతపథ బ్రాహ్మణంలో ఏం రాయబడింది? ప్రజాపతి గుడ్డుగా మారాడంట, గుడ్డుగా మారి సృష్టిని చేశాడంట. ప్రజాపతి గుడ్డుగా మారాడా? అది ఎక్కడ సైంటిఫిక్ ప్రూఫ్ ఉంటుంది? ప్రజాపతి గుడ్డు ఎందుకు అయిపోయాడు? ఆ తర్వాత గొప్ప జలప్రలయం వచ్చిందంట. ఆ జలప్రలయంలో ఒకే ఒక మనుషుడు మిగిలాడంట. ఆ ఒక్క మనుష్యుడు మనువంట. ఆ మనువులో నుంచి మరలా సమస్త మనుషులు వచ్చారు అని ఈ యొక్క శతపథ బ్రాహ్మణం చెబుతుంది కదా. మరి అక్కడ జలప్రలయం రావడం, అక్కడ ఒక మనుషుడు మిగలడము అనేది మరలా బైబిల్ యొక్క నోవా స్టోరీకి సంబంధించినట్లుగా ఉంది కదా. అంటే ఎప్పుడైనా చదివావా ఈ విషయమైనా చదివావా?
అది ఎలా సాధ్యమై ఉంటుందో వివరించాలి. అంతేకాదు, ఐతరేయ ఉపనిషత్తులో ఏం రాయబడింది? అసలు ఆత్మ నీటితో ఒక పురుషుణ్ణి తయారు చేశాడంట, ఆ పురుషుడిలో నుంచి సృష్టి అంతా వచ్చిందని ఐతరేయ ఉపనిషత్తు చెప్తుంది. తర్వాత బృహదారణ్యక ఉపనిషత్తు ఏం చెప్తుంది? ఆత్మ పురుషుడిగా ఉన్నాడంట, ఆత్మే పురుషుడిగా ఉన్నాడంట. ఆ పురుషుడిగా ఉన్న ఆ ఆత్మ రెండుగా విడిపోయాడంట. అలా విడిపోయిన వాడు పురుషుడిగా స్త్రీగా మారాడంట. వాళ్ళిద్దరు మరలా కౌగిలించుకొని పురుషుల్ని కన్నారంట. ఆ తర్వాత ఆ స్త్రీగా ఉన్న ఆవిడ ఈ పురుషుడు నన్నెందుకు కౌగిలించుకోవాలి అనుకుని ఆవిడ ఆవుగా మారిపోయిందంట. అప్పుడు ఆవుగా మారిపోతే ఈ పురుషుడు ఎద్దుగా మారిపోయి మరలా ఆవిడని కలిశాడంట. అప్పుడు ఆవులు పుట్టాయంట. ఇదా ఇది సత్యమా? మరి ఇంతకీ వేదాలు చెప్పేది సత్యమా? పురాణాలు చెప్పేది సత్యమా? ఉపనిషత్తులు చెప్పేది సత్యమా? అసలు ఏంటి దీనికి సమాధానం ఏంటి కరుణాకరుడు సుగుణ? ఇంతటితో అయిపోలేదు, ఇంకా మరొక దగ్గర విష్ణువు యొక్క నాభి నుంచి బ్రహ్మ వస్తాడంట. బ్రహ్మలో నుంచి మానస పుత్రులు వచ్చారు. ఆ మానస పుత్రులలో ఒక ఆయన పేరు సూర్యుడంట. ఆ సూర్యుడిలో నుంచి మనువు వచ్చాడు, ఆ మనువులో నుంచి మానవులందరూ పుట్టారు అని మరొక గ్రంథంలో రాయబడింది. అంతేకాదు శివపురాణంలో ఏం రాయబడింది? శివపురాణంలో ఏం రాయబడింది? శివుడు ఉన్నాడంట. శివుడు నుంచి మొదట నీళ్లు, ఆ నీళ్ళలో నుంచి నీళ్లు తీసలు వంపితే బుడగలు వచ్చాయంట. ఆ బుడగలో నుంచి విష్ణువు వచ్చాడంట. ఆ విష్ణువు నాభిలో నుంచి ఒక కమలం వచ్చిందంట. ఆ కమలంలో నుంచి బ్రహ్మ పుట్టాడంట. అప్పుడు విష్ణువు చెప్పాడంట, బ్రహ్మ నేను నీ తండ్రిని కాబట్టి నీవు సృష్టిని చెయ్యు అంటే బ్రహ్మ అన్నాడంట, కాదు కాదు నీవే నా కుమారుడు, నేను నీ తండ్రిని, నువ్వు సృష్టిని చెయ్యాలి అని చెప్పాడంట. ఇంకా వీళ్ళిద్దరికి పెద్ద గొడవ వచ్చేసిందంట. ఆ గొడవ కొన్ని లక్షల సంవత్సరాలు ఇద్దరు తన్నుకున్నారంట. ఎవరెవరు? బ్రహ్మ విష్ణువు. తన్నుకుంటుంటే వీళ్ళిద్దరు ఎందుకు తన్నుకుంటున్నారు సృష్టి చేయమంటే అని శివుడు వచ్చి మధ్యలో మీ ఇద్దరు తన్నుకోవడం ఏంటి, అలా కాదు అని అంటే వీళ్ళిద్దరు చెప్పారంట, నేను తండ్రిని నేను తండ్రిని అని. అప్పుడు మీ ఇద్దరులో ఎవరు తండ్రో తెలియాలంటే ఒక పరీక్ష పెడతానని వాళ్ళిద్దరి మధ్యలో శివలింగాన్ని పెట్టాడంట. ఎవరు? శివుడు. శివలింగాన్ని పెట్టి ఆ లింగానికి అంచు అటువైపు ఇటువైపు, లింగం యొక్క మొదలు లింగం యొక్క పై అంచు ఎవరు కనుగొంటారో అలా కనుగొన్న వారే తండ్రి అని వాళ్ళిద్దరికి పోటీ పెట్టాడంటే శివుడు. అప్పుడు విష్ణువు తాబేల్లాగా లింగం యొక్క కింద భాగానికి వెళ్ళాడంట. బ్రహ్మించి లింగం యొక్క పై భాగం కనుక్కోవడానికి వెళ్ళారంట. ఇంకా అలా వెళ్తూ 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 ఉండగా బ్రహ్మ వెళ్తూ ఉండగా బ్రహ్మకు మధ్యదారిలో ఒక మొగలు పువ్వు కనబడిందంట, ఒక ఆవు కనబడిందంట. ఇప్పుడు మరలా ప్రశ్న, అసలు ఇదంతా ఈ రకంగా జరిగి ఉంటుందా సృష్టి? ఇదంతా ఇలా జరిగిందని సైన్స్ చెప్పిందా? దానికి సైంటిఫిక్ ప్రూఫ్ ఏంటి చెప్పాలి బ్రదర్ కరుణాకర్? పైగా అప్పటికి ఇంకా సృష్టి జరగలేదు కదా, మరి ఆ మొగలు పువ్వు ఎక్కడి నుంచి వచ్చింది? బహుశా నీ చెవిలో నుంచి రాలిపి అక్కడికి వెళ్ళిపోయిందా? పోనీ ఆవు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఆ మొగలు పువ్వుని ఆవుని బ్రహ్మ చెప్తాడు, బ్రహ్మ అడుగుతాడంట, నేను ఆ పై అంచు కనుక్కోవడానికి వెళ్తున్నాను కానీ నాకు దొరకలేదు, కనబడట్లేదు, కాబట్టి శివుడితో ఇలా చెప్పేయండి, బ్రహ్మ ఆల్రెడీ ఆ యొక్క అంచును కనుగొన్నాడు అని మీరు అబద్ధం ఆడండి అని అంటే, అప్పుడు ఆవును మొగలి పువ్వు అందంటే నేను అలా అబద్ధం ఆడను అన్నారంట. అప్పుడేంచి ఈ యొక్క బ్రహ్మ లేదు నువ్వు ఆడకపోతే మీ ఇద్దరిని నేను భస్మం చేసేస్తానంటే భయపడిపోయి ఆవును మొగలి పువ్వు ఓకేనా అబద్ధం ఆడి శివుడి యొద్దకు వచ్చాయంట. అప్పుడు బ్రహ్మను అడిగాడంట శివుడు, ఇదంతా శివపురాణంలో ఉన్న సృష్టి విధానము, ఇదంతా సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడుతున్న సృష్టి విధానం కదా Karunakar Sugguna. అప్పుడు బ్రహ్మ బ్రహ్మను శివుడు అడిగితే బ్రహ్మ అబద్ధం ఆడిన విషయం దొరికిపోయాడు బ్రహ్మ. అంటే మొట్టమొదటిగా సృష్టికి ముందే అబద్ధం ఆడేశాడు బ్రహ్మ. ఆ ఆవు మొదలు పువ్వు చేత కూడా అబద్ధం ఆడిచ్చాడు. అప్పుడు శివుడు నీవు అబద్ధం ఆడవు గనుక మొగలి పువ్వు నువ్వు పూజకు పనికిరావు అని శపించేశాడంట. ఆవు నువ్వు అబద్ధం ఆడావు గనుక నీకు ముందు నుంచి కాదు నీకు వెనక నుంచి పూజ చేస్తారు అని ఆవుని శపించారంట. అందుచేతను మీ వాళ్ళందరూ ఆవుకి వెనకాతల నుంచి పూజ చేస్తారు అని శివపురాణంలో రాయబడింది. అర్థమవుతుందా Karunakar Sugguna? అప్పుడు బ్రహ్మ కూడా శపించేశాడంట. విష్ణువు వచ్చాడంటే విష్ణువు నేను తెలుసుకోలేకపోయినా నిజాన్ని ఒప్పేసుకున్నారంట. అందుకే బ్రహ్మకు భూమి మీద పూజలు చేసే అవకాశం లేదు, విష్ణువుకు పూజలు చేసే అవకాశం ఉంటుంది అని శివుడు శపించేశాడు అని శివపురాణంలో రాయబడింది. మరి అది ఎటువంటి శాస్త్రీయమైన రుజువులతో కూడినది? మరి ఇదంతా సాధ్యమేనా? దానికి సైంటిఫిక్ నిరూపణ ఇవ్వు, దానికి సైంటిఫిక్ నిరూపణ ఇవ్వు. ఇటువంటి కళ్ళబొల్లి కట్టుకథలు చెప్పుకుండేది మీరు. మీ సనాతన ధర్మం అని చెప్పుకుంటున్న ఆ సనాతన ధర్మంలోని ఇటువంటి కళ్ళబొల్లి కథలు, కట్టు కథలు, ఎవరిని మోసగించాలని కళ్ళబొల్లి కథలు, కట్టు కథలు చెప్పుకున్నారు. కొంతమంది నమ్ముతున్నారు. ఓకే, నమ్మని మీ ఇష్టం అది. మీరు కథలు నమ్ముకుంటారు, అబద్ధాలు నమ్ముకుంటారు, అది మీ ఇష్టం. కానీ సత్య దేవుని గ్రంథమైన బైబిల్ మీదకి వచ్చి ఇలా నోటుకొచ్చినట్లు నోరు పారేసుకుంటే సత్య సంబంధులము ఏమాత్రం ఊరుకునే అవకాశం లేదు. కాబట్టి Karunakar Sugguna ఇప్పుడు చెప్పు, ఈ యొక్క ఇన్ని కథలు ఉన్నాయి కదా, ఇంకా బోల్డ్ కథలు ఉన్నాయి, ఇంకా మీ గ్రంథాల్లో బోల్డ్ కథలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్పుదును, సమయం లేదు కాబట్టి అవన్నీ చెప్పడం లేదు. కాబట్టి ఇన్ని కథలు ఏ కథ సత్యము, ఏ కథ శాస్త్రీయమైనది? సో ఇప్పుడు నేను అడిగాను కదా ఇన్ని, నువ్వు అడిగిన వాటి అన్నిటికీ నేను సమాధానం చెప్పేశాను. ఇప్పుడు నేను అడిగిన ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పు. అర్థమవుతుంది Karunakar Sugguna? నీ కిందే నీ వెనకాతలు ఎంత చెత్త చెదారము పెట్టుకొని బైబిల్ మీద నోటికొచ్చినట్టు మాట్లాడతావా? భయం లేదు నీకు? ఇంత బరి తెగింప అంటే ఎక్కువ శాతం ప్రజలు నువ్వు ఏది చెప్తే అలాగే గుడ్డి ఎద్దుల్లాగే ఫాలో అయిపోతారైనా. కాబట్టి Karunakar Sugguna ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, సత్యమేవ జయతే. ఇది భారతదేశ నినాదం. సత్యమే జయిస్తుంది. అబద్ధాలలో ఉన్నవాడు అబద్ధాలతోనే పోతాడు, వాడి జీవితం నష్టపోతుంది, వాడు తన్ను తాను నాశనం చేసుకుంటాడు. కాబట్టి సత్యంలోనికి రండి, సత్యమే జయిస్తుంది. బైబిల్ తెలియజేస్తుంది, సత్యమే మనల్ని స్వతంత్రులను కూడా చేస్తుంది, సత్యమే మన జీవితాన్ని బాగు చేస్తుంది. ఆ సత్యమే పరలోకం నుంచి భూమి మీద దిగి వచ్చాడు. ఆ సత్యమే ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఆ యేసుక్రీస్తు సంబంధించిన గ్రంథంలో రాయబడిన సృష్టి క్రమమే సత్యమైనది. కాబట్టి దేవుడు మనుషుల్ని ఎలా సృష్టించాడో, దేశాలు ఎలా ఆవిర్భవించాయో, భాషలు ఎలా వచ్చాయో, రాజ్యాలు ఎలా వచ్చాయో, సివిలైజేషన్ ఎలా డెవలప్ అయిందో అదంతా ఆదికాండంలో దేవుడు చాలా స్పష్టంగా రాయించాడు. కాబట్టి తెలియపోతే నేర్చుకో, ఓకేనా? Karunakar Sugguna నువ్వే కాదు, మీ పీఠాధిపతులు కానీ మీ యొక్క హైందవ గ్రంథాలు తెలిసిన వారు ఎవరికైనా ఓపెన్ ఛాలెంజ్, వాటిలో సృష్టి క్రమం ఏ రీతిగా సత్యమో రండి నిరూపించండి. నిరూపించగలిగే సత్తా మీలో ఎవ్వడికి లేదు అన్న విషయం నాకు చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి ఏమి లేనప్పుడు అన్ని మూసుకొని కూర్చోండి, అంతే తప్ప సత్యదేవుడైన బైబిల్ మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది మంచిది కాదని మరొకసారి ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. కాబట్టి Karunakar Sugguna ఆలోచన చేయండి, సత్యాన్ని తెలుసుకోండి. దేవుడు అట్టి కృప మీకు దయచేయను గాక. May God bless you. Praise the Lord. ఈ వీడియో చూసిన వారు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్యవాక్యం అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా మీరు షేర్ చేసి ఈ ఛానల్ ఫాలో అవ్వాలని మనవి చేస్తున్నాను. May God bless you. Praise the Lord.